ఏ అవయవానికి వచ్చిందో సమస్య ఆ అవయవానికి సంబంధించిన డాక్టర్ మాత్రమే తీసివేయగలడు. అయితే ఈ హృదయానికి సంబంధించినటువంటి డాక్టర్ ఎవరైనా ఉన్నారా అంటే భూలోకంలో ఎవరు లేరు. ఏ సిటీ స్కాన్లు అయినా సరే కాక నీ బ్రెయిన్లో ఏముందో, నీ మెదడులో ఏముందో బయటకు వచ్చేస్తుంది, నీ పేగుల్లో ఏముందో బయటకు వచ్చేస్తుంది, నీలో ఉన్న ప్రతి అవయవంలో ఏదైనా సరే కాక అది ఫైండ్ అవుట్ చేస్తుంది, అది కనపరుస్తుంది, ఇదిగో పలాని సమస్య లోపల ఉంది అని బయలుపరుస్తుంది. అయితే హృదయంలో ఉన్నటువంటి విచారములు, హృదయంలో ఉన్నటువంటి వేదన, హృదయంలో ఉన్న బాధను ఎవరు స్కాన్ చేయగలరు? దేవుడు మాత్రమే స్కాన్ చేస్తాడు. నీ హృదయంలో ఎంత వేదన ఉందో, నీ హృదయంలో ఎంత విచారాలు ఉన్నాయో, లేక మన హృదయాల్లో ఎన్ని బాధలు ఉన్నాయో వాటన్నిటిని గూర్చి విచారణ చేసి దాంట్లో ఏం చేయాలో, ఏం చేయకూడదో, ఎలా ఉండాలో అన్నిటినీ సెట్ చేసే పరమ వైద్యుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. హల్లెలూయా.